Hi friends, welcome back to our channel Ismart Varshitha. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండగ మహాశివరాత్రి. ఈరోజు శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ క్యాలెండర్లో ప్రతి నెల వచ్చే శివరాత్రి మాస శివరాత్రి అంటారండి. ఈరోజు మేము కూడా మార్నింగే లేచాము, పూజా కార్యక్రమాలు చేశాము. ఈరోజు గుడికి వెళ్తున్నామండి. మా పాప, మా మిస్సెస్ దిగ్విజయంగా పూజ కంప్లీట్ చేశారు. చాలా బాగుంది పూజా కార్యక్రమం. మేము గుడికి బయలుదేరామండి. మా అమ్మ, నేను, మా మిస్సెస్, మా పాప. బస్ మా వెహికల్ ద్వారా కూడా వెళ్ళొచ్చు, కానీ కిలోమీటర్ దూరంలో ఆపుతున్నారంటండి గుడి దగ్గర నుంచి. బస్ అయితే డైరెక్ట్గా గుడికి వెళ్తుంది. అందరూ డైరెక్ట్ బస్ అండి. అందరూ మా గుడి లక్ష్మీపురం అనే గ్రామంలో ఉంది శివాలయం. నా చిన్నప్పటి నుంచే అక్కడికే వెళ్తున్నామండి. చాలా బాగుంటుంది గుడి. బస్ దిగామండి. క్రౌడ్ మాత్రం చాలా హెవీ రష్గా ఉన్నారు. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము ఈ టెంపుల్కే వెళ్తున్నాం ప్రతి ఏటా. వాతావరణం చాలా బాగుంటుంది. డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క గారిది సొంత ఊరండి ఇది. ఇక్కడ ఉచిత వైద్య శిబిరం కూడా ఉందండి. క్రౌడ్ మాత్రం ఫుల్ రష్గా ఉన్నారు. ఏదైనా ఆపద వస్తే దగ్గరలో ఉచిత వైద్య శిబిరం కూడా ఉంది. మేము ఇక స్నానం ఇంటి దగ్గర నుంచి చేసామండి. కానీ ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కోవాలని చెప్తారు. స్నానం చేసే వాళ్ళు స్నానం చేయవచ్చు. వంట రూమ్ వాళ్ళు కానీ మామూలు వాళ్ళు కానీ స్నానం చేయవచ్చు. పిండ ప్రదానాలు కూడా ఇక్కడ చేసుకుంటారండి. వాతావరణం చాలా బాగుంటుంది.
కాళ్ళు చేతులు కడుక్కున్నామండి. గుడికి ఎంట దర్శనంకి వెళ్తున్నామండి. ఒక మామగారు బొట్టు పెట్టారు మా పాపకి, మా మిస్సెస్కి, మా అమ్మగారికి, నాకు. దర్శనాన్ని బయలుదేరాం. లోపలికి వచ్చామండి. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. టెంపుల్ చాలా బాగుంటుందండి. బయటకు వచ్చాము. లోపల సెల్లు ఎలవ లేదు కాబట్టి నేను సరిగ్గా చూపించలేకపోయాను. నాగదేవతలు దర్శనం విజయవంతంగా ముగిసింది. బయటకు వచ్చాము. ఇక బయట ఇక్కడ మా పాప వాళ్ళు షాపింగ్కి చేస్తున్నారు. విగ్రహాలు చాలా బాగున్నాయి, చాలా బాగుంది. ఇక మాకు ఇష్టమైనటువంటి అసలైన కాడికి వచ్చామండి. మా పాపకి మిఠాయి అంటే చాలా ఇష్టం. ఇక్కడ బూందీ మిఠాయి, పూస మిఠాయి, పల్లీ మిఠాయి, బాలుషా, మైసూర్ పాక్, పకోడీ రకరకాలు ఉంటాయండి. చాలా బాగుంటాయి. గుడి కింది భాగంలో స్నానాల గట్ట దగ్గర ఎడమవైపు ఉంటుందండి ఇది షాపింగు. ఐటమ్స్ మాత్రం నెంబర్ వన్, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిఠాయి, మైసూర్ పాక్, బూందీ మిఠాయి, బాలుషా, జిలేబీ తీసుకున్నామండి.
సెల్లు అక్కడ లోపలికి ఎలో లేదు కాబట్టి మీకు చూ చూపించలేకపోయాను దర్శనం. సారీ అండి, సెల్లు ఎలో లేదు. మ్యాక్సిమం ట్రై చేసాం కానీ సెల్లు ఎలో లేదు కాబట్టి చూపించలేకపోయాము. జస్ట్ అట్లా చూపించాం కానీ చూపించకూడదు, చూపి సెల్ ఎలో లేదంటే మేము సెల్ తీసుకెళ్ళలేదు. ఆ జేబులోంచే చూపించాను మీకు. మా పాప షాప్ మొత్తాన్ని ఏమేమి ఉన్నాయో అన్ని రకాలు కొనేసిందండి, ఎక్కడ తగ్గేది లేదన్నట్టుగా. తర్వాత బట్టి గారి బట్టి గారిని కలిసామండి. బట్టి గారు వచ్చారు ఆ టైంలోనే. మా పాప ఫోటో దిగింది, మేడం గారితో కూడా ఫోటో దిగింది. చాలా బాగుంది వాతావరణం. ఇక మేము తిరుగు ప్రయాణం అయ్యామండి. చాలా బాగుంది వాతావరణం కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి లక్ష్మీపురంలోని శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని రండి, చాలా బాగుంది. మీకు సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాయ్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయండి.